హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. ఫస్ట్ బాండి పెట్టి నువ్వులు వేయించుతున్నాను. వేగిపోయాయి. ప్లేట్లోకి తీసుకొని కొంచెము ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేగిపోయాయి. బాండీలో ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్నటువంటి సొరకాయ ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. మగ్గేంత వరకు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. ఇందులో కొంచెము వాటర్ వస్తుంది కదండి, ఈ వాటర్ అంతా పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఆ వంతు మగ్గిపోయాయి. ఇదిగోండి, వాటర్ లేకుండా మొత్తము మగ్గిపోయిందండి సొరకాయ. ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. వేయించుకున్న నువ్వులు, కడిగి నానబెట్టుకున్న కొంచెం చింతపండు, పచ్చిమిర్చి, తగినంత ఉప్పు వేసి మిక్సీలో బాగా వేసుకోవాలి. వేయించిన సొరకాయ ముక్కలు మొత్తం వేయకూడదండి మిక్సీలో. కొంచెము వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టాలి. లాస్ట్లో ఇవి కొంచెం వేసి ఒక్క తిప్పు తిప్పి తీసేసేయాలండి. సొరకాయ ముక్కలు తగులుతూ ఉంటాయి కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, బాగా మెదిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పోపు పెట్టుకోవాలి. కొంచెము ఆయిల్ వేసుకొని పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ బాగా వేగనీయాలండి. పోపు వేగిపోయింది. ఇప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసుకోవాలి. లాస్ట్లో కొంచెము పసుపు వేసుకోండి. పోపు అంతా పచ్చడిలో వేసేసుకోవాలి. ఫైనల్లో కొంచెము కొత్తిమీర వేసుకొని పచ్చడి కలిపేసేయాలి. ఇది కూడా మా అత్తయ్య రెసిపీనేనండి. మా అమ్మ వాళ్ళు సొరకాయ పప్పు చేస్తారు, అంతేగాని పచ్చడి కూర కూడా చెయ్యరు. మా అత్తయ్యే పచ్చడి కూర నేర్పించారనమాట. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.